Welcome to A P today news. Vizianagaram జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం ప్రభుత్వం అందించే ప్రతి ఒక్క సంక్షేమ ఫలాలను విద్యార్థులకు అందే విధంగా చూడాలని కోరిన MLA కోళ్ల లలిత కుమారి. ప్రతి నెల విద్యార్థుల తల్లుల ఖాతాలో కాస్మోటిక్ చార్జీలు MLA. ఎస్కోట నియోజకవర్గ హాస్టల్ అడ్వైజరీ కమిటీ సమావేశంలో పాల్గొన్న MLA కోళ్ల లలిత కుమారి. కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు అందించాలనే లక్ష్యంతో ఉందని, ఎస్కోట నియోజకవర్గం సంబంధించి గతంలో నేను రెండు పర్యాయాలు ఎమ్మెల్యేగా ఉన్నందున బీసీ, ఎస్సీ, ఎస్టీ హాస్టళ్ల భవనాలు మరియు మౌలిక సదుపాయాలపైన పూర్తి అవగాహన ఉందని ఎస్కోట శాసనసభ్యురాలు శ్రీమతి కోళ్ల లలిత కుమారి తెలిపారు. ఎస్కోట ఎంపీడీఓ కార్యాలయంలో జరిగిన నియోజకవర్గంలో గల ఐదు మండలాలకు చెందిన వార్డెన్స్తో జరిగిన హాస్టల్స్ అడ్వైజరీ కమిటీ సమావేశంలో MLA పాల్గొనడం జరిగింది. MLA మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎస్కోట నియోజకవర్గంలో గల బీసీ, ఎస్సీ, ఎస్టీ హాస్టళ్ల తాత్కాలిక మరమ్మతుల కొరకు మూడు శాఖల నుండి నిధులు కేటాయించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్కోట M P D O Apparao, A S W S Krishna, Kothavalasa incharge M P D O Sridevi, wardens మరియు తదితరులు పాల్గొన్నారు.
మిమ్మల్ని నా రిక్వెస్ట్ ఏంటంటే, అంటే ఈ మండలంలో మరి ఇవాళ నేను ఇక్కడ ఉన్నాను కనుక అప్పటికప్పుడు నాకు కొన్ని పని ఒత్తిళ్ళు ఇక్కడ పెట్టేసుకున్నాను. మీకు రిక్వెస్ట్ ఏంటంటే ఎంపీడీఓస్ కానీ మన ఏ డిపార్ట్మెంట్ అయినా విజిట్కి కూడా వెళ్ళొచ్చు హాస్టల్స్కి. నా తరపున రిక్వెస్ట్ అఫీషియల్, మనం ఎలా చేస్తున్నారు ఏంటి పిల్లలకు అందుతున్నాయా. అలాగే ఐదు మండలాలలో ఉన్న హాస్టల్స్లో కూడా ఎంపీడీఓస్ గారు అందరూ కలిసికట్టుగా నాకు నాకు కూడా సహాయ సహకారాలు అందించాలి. ఎంఆర్ఓస్ కానీ ఎంపీడీఓస్ అందరికీ మనది బాధ్యత ఇది. ఒక MLA గారు చూస్తే అవ్వు, అలాగని ఒక డిపార్ట్మెంట్స్ పిల్లల ఖర్చులు అని చెప్పి ఇచ్చేవి. అలాగే ఇప్పటి వరకు గవర్నమెంట్ దగ్గర నుంచి యూనిఫామ్స్ కానీ బుక్స్ కానీ బ్యాగ్స్ టై వాళ్ళకి సంబంధించినవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. పిల్లలకు కూడా మన స్కూల్ రివోక్స్ రివోపెనింగ్ అప్పుడే ఇచ్చేసాం అన్నీ. ఈ చలికాలం వస్తుంది కనుక ఇంకా బెడ్షీట్స్ అవిని ఇంకా హాస్టల్స్ పంపిస్తారు, గవర్నమెంట్ ఎలా పంపిస్తారు.
నెక్స్ట్ అక్టోబర్లో పంపిస్తాం. డిపార్ట్మెంట్ కూడా పెట్టాము.
అక్కడక్కడ మనం కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన ఎక్కడైతే చిన్న చిన్న రిపేర్స్ ఉన్నాయో అన్నిటికీ కూడా నేను బడ్జెట్ ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీ హాస్టల్స్కి అన్నిటికీ ఆ మూడు డిపార్ట్మెంట్ల నుంచి మనం డబ్బులు తెచ్చిచ్చాం. అంటే ఎక్కడ పెద్ద పెద్ద చేయలేకపోతున్నాం కానీ గవర్నమెంట్ బిల్డింగ్స్లో ఉన్న వాటికి రిపేర్స్ కోసం అయితే నేను నిధులు తీసుకొచ్చి ఇచ్చాను హాస్టల్స్ వరకు. మనం ఆ పనులు కూడా ఒక ఒకటి ఒక చోట జరగలేదు కానీ అన్నీ కూడా జరిగిపోయాయి మన దగ్గర. అవన్నీ కూడా గ్రౌండ్ అయిపోయాయి. ఇంకా ఉండాల్సింది దేవుడి దయ వల్ల ఈ మూడేళ్ళలో గవర్నమెంట్ బిల్డింగ్స్ ప్రపోజల్స్ నా నాకు బాధ్యత ఉంది. అది కాబట్టి మీరు జాగ్రత్తగా నాకు చేసుకొని వెళ్ళాలి. పిల్లలు కూడా స్ట్రెంత్ మనం పెరిగేటట్లు చూసుకోవాలి. ముందు భోజనం వాళ్ళు జాగ్రత్తగా చూసుకోగలిగితే వాళ్ళంతలాలే మనకు వచ్చేస్తారు. అది మెయిన్ ఇది.